Hi hello అందరికీ నమస్కారం, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో అయితే Breakfast చూపించబోతున్నాను, అవలక్కి ఉప్పిట్, అదేనండి Atukula Upma. బాచిలర్స్ అయితే డెఫినెట్గా ట్రై చేయాల్సిందేనండి, ఎందుకంటే ఈజీగా తొందరగా 10 minutes ready అయిపోతుంది Breakfast అయితే. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దాము. అటుకులు తీసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ అటుకులు తీసుకున్నాను నేను. ఈజీగా 3 to 4 members తినచ్చు. సో దాన్ని బట్టి మీరు మెజర్మెంట్ తీసుకోండి. ఇది ఒక బౌల్లో వేసేసుకొని అటుకుల్ని మనము వాష్ చేసుకుంటాము ఒక 2 టైమ్స్. బాగా వాష్ చేసేసాక ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి నానబెట్టుకుంటాము. ఒక 15 minutes నానితే సరిపోతుంది అటుకులు. గట్టి అటుకులు అయితేనే బాగుంటుందండి ఉప్మాకి. బాగా నానిపోయింది ఒక 15 minutesలో. పచ్చిమిరపకాయల కారం తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి పెట్టేశాను. తర్వాత ఆనియన్స్ తీసుకున్నానండి, ఒక 3 ఆనియన్స్ ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కోవాలి. ఆనియన్స్ ఎక్కువే పడుతుంది ఉప్మాకి. తర్వాత శనగపప్పు 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను, ఇలా పౌడర్ చేసేసాను మిక్సీకి వేసుకొని. తర్వాత మనం పచ్చి కొబ్బరి తీసుకుందాము, ఒక హాఫ్ కప్ పచ్చి కొబ్బరి తురుము. తర్వాత చింతపండు రసము బాగా గట్టిగా పిండుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుందాం మనము. ఆయిల్ యాడ్ చేసుకుంటాము, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. తర్వాత ఆవాలు యాడ్ చేస్తున్నాను, జీలకర్ర, తర్వాత శనగబేడలు, ఉద్దిపప్పు, కరివేపాకు యాడ్ చేసుకున్నాము. ఒక 2 minutes వేగాక మనం ఆనియన్స్ యాడ్ చేసేస్తామండి దీంట్లో. మీరు ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయల కారం కూడా యాడ్ చేసేస్తాము. పచ్చిమిరపకాయలు తరిగి వేసేదానికంటే ఇలా పేస్ట్ చేసుకుంటే మనకు కారం అనేది బాగా పడుతుందండి. ఇప్పుడు చింతపండు పులుసు యాడ్ చేసేసుకుందాము, సాల్ట్ యాడ్ చేసేసుకుందాము, కొంచెం షుగర్ టేస్ట్కి, తర్వాత పసుపు యాడ్ చేస్తున్నాను. ఒకటి ఏంటంటే చింతపండు పులుసు కొంచెం గట్టిగానే పిండుకొని వేసుకోండి, మరీ వాటర్గా అయితే మనకి ఉప్మా వచ్చి పొడి పొడిగా రాదు. ఇది కొంచెం ఒక 2 to 3 minutes boil అవ్వాలండి, అప్పుడే మనకి పులుపు కారము అంతా ఆనియన్స్కి బాగా పడుతుంది, టేస్టీగా ఉంటుంది.
చాలా సింపుల్ Breakfast అండి, ఎక్కువ టైం ఏం పట్టదు, మనకి 10 minutes ready అయిపోతుంది. సో ఎప్పుడైనా మీకు లేట్ అయింది, తొందరగా Breakfast చేసేయాలి అని అనుకున్నప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే మీరు హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు అటుకులు యాడ్ చేసేద్దాము. పులుపు అయితే మెజర్మెంట్ అయితే ఏం లేదండి, మనకు తగినట్టు వేసుకోవడమే. మీకు ఎక్కువ పుల్లగా కావాలంటే ఇంకొంచెం చింతపండు రసం యాడ్ చేసుకోవడమే, లేదు అంటే కొంచెం తగ్గించుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం చింతపండు రసము నీళ్ళగా కాకుండా ఇలా గట్టిగా పిండుకుంటేనే మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది ఉప్మా. ఇప్పుడు శనగపప్పు పౌడర్ యాడ్ చేసేస్తున్నాను. నా వీడియోని ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా మిస్ అవ్వకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సో that నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది మరిన్ని వీడియోస్ చేయడానికి. కొబ్బరి తురుము యాడ్ చేసేసుకుందామండి. పచ్చి కొబ్బరి తురుము. పచ్చి కొబ్బరి తురుము టేస్ట్ బాగుంటుందండి యాడ్ చేస్తే. నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేసేసుకోవడమే. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, డెఫినెట్గా మీరైతే గార్నిష్ చేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది. అంతేనండి, అవలక్కి ఉప్పిట్ అయితే రెడీ అయిపోయింది. అదేనండి Atukula Upma. సో దీని కాంబినేషన్ అయితే రోస్టెడ్ గ్రౌండ్ నట్స్తో చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చాలామంది నిమ్మకాయ అటుకులు చేసుకుంటూ ఉంటారు, సో దాని బదులు ఇలా చింతపండు పులుసుతో కూడా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము. చింతపండు పులుసు యాడ్ చేస్తాం కాబట్టి మేము పులుసు అటుకులు అని కూడా అంటాము. సో చాలా ఈజీగా క్విక్గా అయిపోతుందండి Breakfast. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.